ప్రతి ఊరి ఊరికి వెళ్ళి వాళ్ళ యొక్క కుటుంబాలు ఉన్న ఏవైతే ఉన్నాయో వాళ్ళను చైతన్యపరచాలి.
హ్మ్.
ఇప్పుడు 70 సంవత్సరాల నుంచి మా తాతలు, ముత్తాతలు, మేము కావచ్చు, మా తరం కావచ్చు, ఇంకా వచ్చేవాళ్ళు, వచ్చే తరం కావచ్చు, ఇతర పార్టీలకు ఓట్లు వేయడం కోసమే ఈ ఇప్పటి వరకు మన ఓటర్ కార్డును వినియోగించుకున్నాం.
హ్మ్.
కానీ ఫస్ట్ టైం ఆ ఓటర్ కార్డు మనకి ఎందుకు వచ్చింది, దానికి ఎవరు ఇచ్చారు, దేనికోసం వాడాలనే ఉద్దేశంతో అందరినీ చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది.
ఓకే. నెక్స్ట్ పార్లమెంట్ యొక్క ప్రణాళిక ఏంటిది? మీ తరపున?
పార్లమెంట్ మా తరపున అంటే ఈ ఎన్నికల్లో వేరే పార్టీలు కావచ్చు, వాళ్ళు హామీలు ఇచ్చే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఉప్పు కావాల్సిన వానికి ఉప్పు ఇవ్వాలి మనం, చక్కెర కావాల్సిన వ్యక్తికి చక్కెర ఇవ్వాలి ఆ కుటుంబానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక హామీ ఇచ్చినావు, ఏదైనా వాగ్దానాలు మనం చేస్తాం, అది చేస్తే ఎలా ఉంటుందంటే మొత్తం అందరినీ కలిపి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఏది కావాలన్నా అది ఆ కుటుంబానికి ఇవ్వాల్సింది నువ్వు.
హ్మ్.
కానీ నువ్వు ఇచ్చే హామీ వల్ల నువ్వు ఉప్పు కావాల్సిన వానికి చక్కెర ఇస్తావు, చక్కెర కావాల్సిన వానికి ఉప్పు ఇస్తావు. దీనివల్ల ఉపయోగం ఉండదు.
ఓకే.
ఎవరికి ఏదైతే కావాలనో, ఏ అవసరమైతే వాళ్ళకి కావాలనో ప్రభుత్వం తరపు నుంచి దాన్ని మనం అందించే ప్రయత్నం చేయాలి.
తగిన వసతులు. ఓకే. ఓకే. మీ రాజకీయ అనుభవం ఏమైనా ఉందా? మీ ఏం లేదు.
రాజకీయ అనుభవం అయితే ఏం లేదు మేడం, ఏం లేదు.
మీ ఇంటి నుంచి ఫస్ట్ మీరే.
ఫస్ట్ మేమే ఉన్నాం.
ఎందుకు రావాలనుకుంటున్నావు ఫస్ట్ నువ్వే ఇంటి నుంచి? ఆలోచన ఎలా వచ్చింది నీకు?
అంటే అంటే మేము చదువుకున్నాము.
ఆ!
చదువు అనేది కేవలము ఉద్యోగం కోసమే కాదు, మేము కూడా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసినాము.
ఆ!
కానీ అది ఉద్యోగం కోసం కాదు, దాని నుంచి రాజకీయం చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
రాజకీయాలు మనలాంటి వాళ్ళు ఎంతోమంది ముందరకు రావాలని చెప్పేసి, మార్పు అనేది రాజకీయం ద్వారానే వస్తుందని చెప్పేసి భావించి ముందరకు రావడం.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు బరిలోకి దిగినావు కదా!
అవును.
నీ సైడ్ నుంచి, ప్రజల సైడ్ నుంచి నీకు ఎటువంటి స్పందన ఉంది? ప్రచారం ఎంతవరకు నడిచింది? ఎంతవరకు ఉంది?
ప్రచ ప్రచారము పూర్తి
ఎటువంటి ఆటంకాలు ఏమైనా వస్తున్నాయా ప్రచారంలో?
ప్రచారము పూర్తి స్థాయి వరకు మేము స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినాం కాబట్టి పూర్తి స్థాయిలో మేము వెళ్ళలేకపోతున్నాము.
ఓకే.
కానీ మా దగ్గరలో సరౌండింగ్లో ఎంతవరకు అయితే సాధ్యపడుతుందో అంతవరకు మేము వెళ్ళగలుగుతున్నాము.
హ్మ్.
ఇప్పుడు వేరే పార్టీలకు అయితే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళకు ప్రతి గ్రామంలో కార్యకర్తలు అనేది ఉంటారు.
హ్మ్. స్వతంత్రంగా. అవును.
వాళ్ళు వాళ్ళ భుజాన వేసుకొని వాళ్ళు చేసుకు కార్యక్రమాలు ముందరికి తీసుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ మనం ఇక్కడ ఏమవుతుందంటే క్యాండిడేట్ మనమే, దానికి కార్యకర్త మనమే, అన్నిటి మనమే భరించాల్సి ఉంటుంది.
హ్మ్. కర్మ, కర్త, క్రియ మీరే.
కర్మ అన్నీ మనమే అవుతున్నాం కాబట్టి పూర్తి స్థాయిలో వెళ్ళలేకపోతున్నాం మేడం.
ఓకే. ఓకే. సరే పాండు గారు, మిగతా రాజకీయ పార్టీలకు మీ పార్టీకి తేడా ఏంటి అసలు?
అంటే మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో హామీలు ఏవైతే ఉన్నాయో హామీలు ఇస్తా, ఈ ఓటర్ కార్డు మీకు ఏదైనా హామీ ఇస్తామని చెప్పేసి ఓట్లు అడగటం జరుగుతుంది.
మీ అభిప్రాయం ఎలా ఉంది? హ్మ్. హ్మ్.
కానీ మనం ఓట్లు అడగటం లేదు, చైతన్యపరుస్తున్నాం.
హ్మ్.
నీ హక్కు ఏంది, నీకు కావాల్సిన ఏంది, ఒక డబ్బు కోసం నువ్వు కకృతి పడి ఓటు అమ్ముకోకు.
హ్మ్. హ్మ్.
నీకు ఎవరైతే 500 1000 రూపాయలు ఇస్తున్నారో వాళ్ళనే అడగండి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ 500 ఇస్తున్నావు కదా, 500 ఇయ్యకు, 500 మాకు ఇయ్యకు, 370 రూపాయలకు భారత రాజ్యాంగం అనే బుక్ ఉంటుంది, ఆ బుక్ తెచ్చి ఇవ్వమని చెప్పండి అనే ఉద్దేశంతో అందరి మార్పు వస్తుంది.
ఓకే. దాంతోటి మార్పొస్తది మన ఓట్లు.
కానీ వాళ్ళు చేసే ప్రచారానికి మనం చేసే ప్రచారానికి 100% డిఫరెంట్ ఉంది. అంటే మనం ఒక కుటుంబాన్ని ఒక్కసారి మనం ఏ కుటుంబం దగ్గరికి వెళ్ళినా, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళినా వాళ్ళకు ఒక్కసారి మనం మాట్లాడిన తర్వాత వాళ్ళ ఆలోచన మారిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళు మారే పరిస్థితిలో లేరు ఇప్పుడు.
అవును.
అంటే నేను కలిసిన వ్యక్తుల దగ్గర నేను ఒక్కసారి వాళ్ళని కలిసి వచ్చిన తర్వాత వాళ్ళు మారరు ఇక.
హ్మ్.
అంటే వాళ్ళ చైతన్యం గురించి మాట్లాడినా, నేను హామీలు ఇవ్వలే.
హ్మ్.
మనం చేయాల్సింది ఏంది, మనము ఒక బాగా భారత రాజ్యాంగం అనే బుక్ ఉంది, ఆ బుక్ మనం ఒక్కసారి చదువుకుంటే మనం ఏం చేయాలి, ఒకరి జెండాలు మోయాల్సిన అవసరం మనకు లేదు.
హ్మ్.
మనం స్వతంత్రంగా అక్కడి వరకు వెళ్ళొచ్చు ఎన్నికల్లో.
అవును.
ఒక్కసారి ఎన్నికల్లో పోటీ, ఎన్నికలు వచ్చినాయంటే మామూలుగా మనం ఏమనుకుంటామంటే అది పార్టీలకు సంబంధము, మనకేం సంబంధం అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ పార్టీలకు సంబంధం కాదు.
అవును. మనకు సంబంధం.
ఇక్కడ ఈ ఎన్నికలు అనేది ఒక నియోజకవర్గానికి అభివృద్ధి చేసే అవకాశం.
హ్మ్.
మనం మన కోసం మనం ఒక అడుగు ముందుకేస్తే మనల్ని చూసి లక్షల మంది అక్కడికి వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఒక నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, లక్షల కుటుంబాలు బాగుపడతాయి దీనివల్ల.
అవును.
అంటే మన ఒక ఆలోచన, ఈరోజు మనము పూర్తి స్థాయిలో గెలవచ్చు, గెలవకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మాత్రం దీన్ని పూర్తి స్థాయిలో 100% ప్రజల వరకు చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
హ్మ్. ఓకే. అంతేనా ఇంకేం చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం?
Thank you Pandu.
Thank you.
Okay.